మేరు పర్వతం రామోజీ. తెలుగు జాతి ముద్దుబిడ్డ, పత్రికా రంగానికి అక్షరదీపం, వ్యాపార రంగానికి హిమాచల శిఖరం, మానవత్వానికి బోలాశంకరుడి స్వరూపం వెరసి ramoji rao. ఆయన గురించి ఎంత చెప్పినా వర్ణించడానికి అక్షరాలు చాలవేమో, వివరించడానికి పదాలు దొరకవేమో. అంతటి మహోన్నత కారణజన్ముడి వంటి జీవితం అయింది. జూన్ 8వ తేదీ తెల్లవారుజామున ఆయన మరణించిన విషయం తెలిసిందే. ఆయన అంత్యక్రియలు జూన్ 9వ తేదీన రామోజీ ఫిలిం సిటీలోనే దక్షిణ భాగంలో ఆయనకిష్టమైన స్థలంలో జరిగాయి. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఇక ఆయన భౌతిక కాయాన్ని చూడటానికి చివరి చూపుగా అతిరథ మహారథులు, సినీ, రాజకీయ, వ్యాపార పరిశ్రమల నుండే కాక వివిధ ప్రాంతాల నుండి లక్షలాది మంది ఆయన అభిమానులు తరలివస్తున్నారు. ఇదిలా ఉంటే ramoji rao గారికి మొదటి నుండి అత్యంత ఆప్తులు అయినటువంటి chandrababu naidu ఢిల్లీ నుండి ఎన్డీఏ సమావేశం ముగించుకుని నేరుగా రామోజీ ఫిలిం సిటీకి చేరుకుని భార్య భువనేశ్వరి, లోకేష్ బ్రాహ్మణులతో సహా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ, ramoji rao గారితో నాకు 40 సంవత్సరాల అనుబంధం ఉంది. సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అసామాన్య స్థాయికి చేరుకున్న మహానుభావుడు. ఈ రోజు ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థగా తయారయ్యారు. అనునిత్యం సమాజ హితం కోసం పనిచేశాడని చెప్పుకొచ్చారు. ఆనాడు మార్గదర్శిని ప్రారంభించి ఈనాడు అందరికీ మార్గదర్శి అయ్యారు. రాష్ట్రంలో తెలుగు ప్రజలు నిద్ర లేచాక ఈనాడు పేపర్ చదవకుండా రోజు గడవదు. ఆ రకంగా ప్రజల్లో చైతన్యం తెచ్చారంటూ గుర్తు చేశారు. ఆ తర్వాత chiranjeevi ఆయనకు నివాళులర్పించి కుటుంబ సభ్యుల్ని ఓదార్చి మీడియాతో మాట్లాడుతూ, అందరూ రామోజీరావులోని గాంభీర్యాన్ని చూస్తే తాను మాత్రం మొదటి నుంచి చిన్నపిల్లాడి మనస్తత్వం చూశానని, రామోజీరావుతో తనకి ఎన్నో సంవత్సరాల నుండి మంచి అనుబంధం ఉందని, తాను ప్రజారాజ్యం పార్టీని స్థాపించినప్పుడు ఆయన సలహాలు సూచనల కోసం కలిసేవాడినని గుర్తు చేసుకున్నారు. ఆ సమయంలో తాను ఓ పెన్ను ఇస్తే ఎంతో సంతోషంగా తీసుకుని సంబరపడ్డారని తెలిపారు. ఆయన దాచుకున్న వివిధ రకాల ఇష్టమైన పెన్నులను తనకు చూపించారన్నారు. ఆయనకు తోచినప్పుడల్లా ఏదో ఒకటి అక్షర రూపంలో మెదడుకి పనిపెడుతూ రాస్తూ సమాజానికి ఏదో ఒకటి చేయాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారని, నిజంగా ఆయన మరణం తెలుగు రాష్ట్రాలకు తీరని లోటు, తెలుగు జాతి ఒక పెద్దను కోల్పోయిందని, సమాజ హితం కోసం పనిచేశారని, ఆయన ఒక మేరు పర్వతం అని తెలిపారు. ఈ నేపథ్యంలో ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం ముగించుకుని pawan kalyan కూడా నేరుగా రామోజీ ఫిలిం సిటీకి చేరుకుని రామోజీరావుకి నివాళులర్పించారు. ఇక పవన్ మాట్లాడుతూ ramoji rao గారి మరణ వార్త దిగ్భ్రాంతి కలిగించిందని, ఎన్నికలు అయిపోయాక ఒకరోజు వచ్చి కలుద్దామనుకున్నాను, ఇంతలో ఇలా జరగడం దురదృష్టకరం. ఆయన చాలా మహోన్నత విలువలు కలిగిన వ్యక్తి. గత ప్రభుత్వం ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టింది, కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం లేదు. ఈ విషయం బహుశా ఆయనకు తెలియకపోవచ్చు ఏమో. వేలాది మంది జర్నలిస్టులను తెలుగు రాష్ట్రాలకు అందించిన మహానుభావుడు. చిత్ర పరిశ్రమకు కూడా అద్భుతమైన ఫిలిం సిటీని నిర్మించి చిత్ర పరిశ్రమకి అభివృద్ధికి దోహదపడ్డారని ఆయన కుటుంబ సభ్యులకి, ఈనాడు గ్రూప్ సంస్థలకి సానుభూతి తెలియజేశారు pawan kalyan.